ఈశ్వరాచారి కుటుంబానికి నష్టపరిహారం వెంటనే. సాయి ఈశ్వరాచారి ఇంటికి వెంటనే.
నష్టపరిహారం ప్రకటించాలి, ప్రకటించాలి.
We want justice. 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 Sai Eshwarachari Amar high, Amar high. Amar high, Amar high. సాధిద్దాం సాయి ఈశ్వరాచారి, సాధిద్దాం సాయి ఈశ్వరాచారి ఆశయాలను, సాధిద్దాం సాయి ఈశ్వరాచారి ఆశయాలను, ఆశయాలను. వెంటనే.
అమ్మ, మీరందరు, తల్లి, మీరందరు ఒక్కసారి ఇక్కడ రండి అమ్మ. మీరందరు కొంతమంది ముందుకు రండి.
ఆశయాలను సాధిద్దాం, సాయి ఈశ్వరాచారి ఆశయాలను.
నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి. నశించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
ఓకే.
బీసీలకు 42% రిజర్వేషను ఇవ్వడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందినందున మనోవేదనకు గురైనటువంటి సంగారెడ్డి జిల్లాకు చెందిన పుల్కల్ మండల గ్రామస్తుడు, పోచారం గ్రామస్తుడు సాయి ఈశ్వరచారి నిన్న ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. బీసీల రిజర్వేషన్ల కోసం అనేక మంది పోరాటాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా 1200 మంది ప్రాణత్యాగం చేసుకున్నారు. అయితే ఇప్పుడు ప్రాణత్యాగాల వల్ల మనం బీసీల రిజర్వేషన్ సాధించుకోలేము, అంత అవసరం కూడా లేదు. మన జనాభా ఎంతుందో జనాభాకు అనుగుణ్యంగా పాలకులపైన మనం పోరాటం చేసి 42% అయినా లేదా మన వాటా ఎంతైతే అంత మనం పోరాటం ద్వారా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మన జనాభా ఎంతో మన హిస్సా కూడా అంత, అట్లాగే మన అధికారం కూడా సాధించుకోవడానికి ఉద్యమకారులంతా కూడా ఐక్యతగా పోరాటం చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా పిలిపిస్తా ఉన్నాం.
జోహార్ సాయి ఈశ్వరాచారి. ఈరోజు సాయి ఈశ్వరాచారి ఏదైతే బలిదానం చేసుకున్నాడో ఇది ప్రభుత్వానికి సిగ్గన రావాలి ఈరోజు. ఎందుకంటే 42% కామారెడ్డి డిక్లరేషన్లో ఆ రోజు మాట ఇచ్చి గత 2 సంవత్సరాల నుంచి పోరాడుతుంటే ఈరోజు ఆయనకే విరక్తి చెంది ఈరోజు లాస్ట్కి వస్తే ఆత్మ బలిదానం చేసుకోవాల్సిన పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఒకటే ఒకటి చెప్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఇట్లాంటి ఆత్మ బలిదానాలు చేసుకుంటే కాదు, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న యువకులందరికీ కూడా మనం ఉద్యమాలతో సాధించాలి. తెలంగాణ ఏ రకంగా అయితే సాధించుకున్నామో అదే రకంగా ఉద్యమాలతో సాధించుకోవాలి. కానీ ఒక్క మాట అయితే గట్టిగా చెప్పొచ్చు, ఈ రోజు తనకు ముగ్గురు పిల్లలు ఉన్నారన్న విషయం పక్కన పెట్టేసిండు, భార్య ఉందన్న విషయం పక్కన పెట్టేసిండు. ఈరోజు ఒకటే ఒకటి తెలంగాణ కోసం ఈరోజు 42% తెలంగాణలో బీసీలు ఎదగాలి, రాజకీయంగా అన్ని రకాలుగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా బాగుపడాలంటే 42% రిజర్వేషన్ రావాలన్న ఆలోచనతోటి ఈరోజు ఆత్మ బలిదానం చేసుకున్నాడు. కానీ ఒకటే ఒకటి మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నారు, ఎందుకంటే ఈరోజు తన పిల్లలు గుర్తుకు రాలేరు, తన భార్య గుర్తుకు రాలేదు, తన ఇంటి కుటుంబ సభ్యులు కూడా గుర్తుకు రాలేరు. కానీ చచ్చిపోయే మూమెంట్లో కూడా ఆ రోజు కాలిపడి ఆడ పక్కనున్న జాగల స్థానికులు ఉండాలి, నీ పేరేంది, నీ ఊరేంది, నీ ఫోన్ నెంబర్ చెప్పంటే ఈరోజు ఒకటే ఒక మాట నోట్లకి చచ్చే ముందు మాట అన్న మాట బీసీ రిజర్వేషన్, బీసీ అని చెప్పి చచ్చిపోయాడు. అది ఒక్కసారి గుర్తుంచుకొని ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సిగ్గు తెచ్చుకొని ఇట్లాంటి ఆత్మ బలిదానాలు జరగకముందే, ఇట్లాంటి జరగకముందే సిగ్గు తెచ్చుకొని బీసీలకు న్యాయం చేసి 42% రిజర్వేషన్లు ఇచ్చి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సాయి ఈశ్వరాచారి బలిదానం, ఈ బలిదానము 42% రిజర్వేషన్ కోసము తను ప్రాణాలు లెక్క చేయకుండా మరి బీసీల మీద పోరాటం చేసి బీసీల కోసము ప్రాణత్యాగం చేసినటువంటి ఆయనకు మా అందరి తరఫున వాళ్ళ కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా వాళ్ళకు నివాళులు అర్పిస్తూ భగవంతుడు వాళ్ళకు ఆత్మశాంతిని మరియు ధైర్యాన్ని కలిగించాలని చెప్పి భగవంతుని కోరుకుంటున్నాం. అట్లాగే ఇవాళ సాయి ఈశ్వరాచారి బీసీల కోసము పోరాటం.
సాయి ఈశ్వరాచారి గారికి
జోహార్.
ఈరోజు చాలా బాధాకరమైన విషయం దినంగా పరిగణిస్తున్నాం. మా బీసీ సంఘాల తరఫున ఆయన కుటుంబానికి మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొందరగా మాకు 42% రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకోటి, ఈ వేదిక మీద ఏం చెప్తున్నా అంటే, అందరం కలిసి సాధించుకుందాం. ఎవరు ఎలాంటి బలిదానాలకు ఆత్మత్యాగాలకు బలపడకుండా కలిసికట్టుగా మన బీసీ సోదరులంతా చేసి, అవసరమైతే ఇంకొక వేదికను ఏర్పాటు చేసి ఇట్లా కోర్టు రాస్తా రోకాలు, రైల్వే రోకాలు దాకా చేసైనా మనం సాధించుకుందాం. కానీ ఎవరు ఇలాంటి ఆత్మ బలిదానాలకు పాల్పడద్దు. ఎందుకంటే మనం పోయిన మన కుటుంబాలకు ఎవరు ఇది చేయరు. కాకపోతే మా బీసీ సంఘం తరఫున నా యొక్క బాధ్యతగా నేను సాయి ఈశ్వరాచార్య 5100 రూపాయలు వాళ్ళకు ఏదో చిన్న ఉడతా భక్తి నేను ఇవ్వదలుచుకున్నాను.
బీసీ రిజర్వేషన్లు 42% కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాన్ని నిరసిస్తూ మరి మొన్న ఆత్మహత్య పాల్పడి నిన్న మరి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినటువంటి మరి పుల్కల్ మండల పోచార గ్రామ నివాసి సాయి ఈశ్వరాచారి మృతికి ఈరోజు సంగారెడ్డి బీసీ జేఏసీ తరపున మరి సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మరి ఆయన సంతాపకంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘాలు కానీ మిగతా బహుజన సంఘాలు అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదరబాదరగా కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోక, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కేవలం లేఖలు పంపి చట్టసభలో మరి అసెంబ్లీ ఆమోదం తీర్మానం పంపి వాటిని మరి అమలు చేసుకోకుండా మరి ఆయన సొంత పనుల కోసం, సొంత అభివృద్ధి, ఆయన అనుచరుల పనుల కోసం ప్రధానమంత్రిని కలుస్తుంది. కానీ బీసీ రిజర్వేషన్ల మీద ప్రధాని గాని రాష్ట్రపతి.
సాయి మరణ శాంతి చేకూర్చాలని వారి ఫోటోకి దండ వేసి సంతాప సభ తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా సాయిది పుల్కల్ మండల్ పోచారం గ్రామము. ఒక మామూలు పేద కుటుంబంలో పుట్టి పెరిగిన సాయి ఈరోజు బీసీ రిజర్వేషన్ కోసం ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా అంటే ఒక చాలా బాధాకరమైన విషయం. భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, కుటుంబాన్ని కూడా కాదనుకొని ఈరోజు బీసీ రిజర్వేషన్ కోసం కేవలం ఆత్మహత్య చేసుకొని చనిపోయిన సంఘటన అనేది ఇది తెలంగాణ రాష్ట్రానికే ఒక కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సిగ్గుచేటు.
స్వామి గారు.
ఎందుకంటే తెలంగాణలో కూడా ఆత్మ బలిదానాలు అయితేనే తెలంగాణ తెచ్చుకోవడానికి ఎన్నో ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు జరుగుతూనే తెలంగాణ వచ్చింది. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ బీసీలకు ఆత్మ బలిదానాలు చేసుకుంటేనే ఇస్తాను అనే దాకా తీసుకురావడం అనేది ఒక చేతగాని ప్రభుత్వాలు ఈరోజు ఏలడం అనేది ఇది చాలా సిగ్గుచేటైందని చెప్పి మేము ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే 42% రిజర్వేషన్ ఉందో 9 షెడ్యూల్ చేర్చకుండా ఇట్లానే
ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసమైతే ఎవరైతే విశ్వకర్మ బిడ్డ శ్రీకాంతాచారి ఆత్మ బలిదానం చేసుకున్నాడో, ఈరోజు అదే విశ్వకర్మ బిడ్డ శ్రీ సాయి ఈశ్వరచారి చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఈ ఆత్మ బలిదానాలు జరిగితేనే తెలంగాణ వచ్చింది. ఆత్మ బలిదానాలు జరిగితేనే 42% రిజర్వేషన్ ఇస్తాము అనడం కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఇది చాలా పెద్ద వెన్నుపోటు, ఏమంటారు, వెన్ను దెబ్బలాగానే అనుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంకా కూడా స్పందించకపోవడము, కనీసము వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించకపోవడము, అధికార ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్ర మంత్రులు మన దగ్గర 8 మంది ఉన్నారు. మరి ఒక మంత్రి కూడా ఆ కుటుంబాన్ని ఇప్పటి వరకు కూడా పరామర్శించలేరు. పరామర్శించనీకి పోయిన తీన్మార్ మల్లన్ననేమో అరెస్ట్ చేసిండ్రు. అంటే బీసీలు అంటే అంత చులకనగా కనిపిస్తున్నారు. వాళ్ళు అడిగింది ఏముంది? 42%లో ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో 23 ఇచ్చిండ్రు, ఇప్పుడు 17కు కుదింపు చేసిర్రు. ఎందుకు ఇలా కుదింపు చేసి బీసీలను ఇంకా ఎన్ని రోజుల వరకు అనగదొక్కకుండా కూర్చుంటారు?
చాలా దురదృష్టమైనటువంటి రోజు. మా సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలము పోచారం గ్రామానికి చెందిన సాయి ఈశ్వర్ చారి మరి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని, బీసీలకు ఇస్తున్న 42%ను ఇవ్వలేని ప్రభుత్వం మీద ఆయన విరక్తి చెంది మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి ప్రధానమంత్రిని కలిసినప్పుడు కూడా మరి ఈ బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ 42% విషయాన్ని ఎక్కడ కూడా ప్రస్తావించకపోవడం, మరి శీతాకాల పార్లమెంట్ సమావేశాలు మరి అక్కడ ఢిల్లీలో జరుగుతూ ఉన్నాయి. అక్కడ కూడా పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా బీసీల ప్రస్తావన తేకలేకపోవడం, కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు మరి ప్రైవేట్ బిల్ కూడా పెట్టకపోవడం, ఇవన్నీ కూడా ఆయన మనసులు చంపుకొని వీళ్ళు మా బీసీలకు ఎలాంటి రిజర్వేషన్లు ఇచ్చే పరిస్థితి లేదు, ఇక నా జీవితాన్ని నేను అంకితం చేస్తా, అట్లనైనా మరి బీసీలకు న్యాయం జరుగుతుందోమన్న ఒక ఆలోచనతోటి తన పిల్లలను, భార్యను, తల్లిదండ్రిని, నానే వాళ్ళనందరినీ వదిలిపెట్టి కూడా అగ్నికి ఆహుతైపోయినటువంటి సాయి ఈశ్వర్ గారికి మా అందరి కలిసి ఆయన ఆత్మశాంతి ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాము. మా జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి బీసీల కోసము ఆయన ప్రాణాన్ని అర్పించినటువంటి అమరుడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ మహానుభావుడు ఆయన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తాము మా సంగారెడ్డి జిల్లాలో. మా జిల్లా వాసి కాబట్టి ఇవాళ బీసీలో చనిపోయినందుకు ఇవాళ తెలంగాణ ప్రాంతంలో అన్ని జిల్లాలలో కూడా ఆయన నిరసనలు తెలుపుతూ ఆయన శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నా. మరి ఇవాళ ప్రభుత్వాలు చూసుకుంటూ కూర్చుంటున్నాయి. మరి 42% రిజర్వేషను ఇస్తాని అసెంబ్లీలో చట్టం చేసి మరి కేంద్రానికి పంపకుండా కేంద్రానికి అడ్డుపెట్టి మరి దాన్ని ఆపేసి పంచాయతీ ఎన్నికలకు పోవడము ఎంతవరకు సమంజసమని ఈ రకంగా మేము ప్రశ్నిస్తున్నాము. మేము ఏమంటున్నామంటే ఇలా మా సాయి ఈశ్వర్ గారి మరణము ఇది తెలంగాణకు, తెలంగాణ ప్రభుత్వాలకు ఇది చెంపపెట్టని కూడా నేను చెప్తా ఉన్నా. ఈ రెండు ప్రభుత్వాలు కూలిపోయే ప్రమాదం వస్తుంది. బీసీలంతా ఏకమవడానికి ఇలా సాయి ఈశ్వర్ గారి మరణమే మాకు ఆదర్శంగా మేము తీసుకొని ముందుకు పోవడానికి ఇలా ఆయన జరుగుతున్న అన్యాయం, కుటుంబము, ముగ్గురు పిల్లలను, భార్య, తల్లి, తండ్రి, ఇప్పుడు వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? ఈ ప్రభుత్వాలు ఆయన కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చి ఆయన ఇంటిలో ఒక ఉద్యోగం ఇచ్చి పిల్లలకు ఉన్నత చదువులు చదివించే బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ఈ సాయి ఈశ్వర్ గారు మరి బీసీల కోసం ప్రాణత్యాగం చేసి ప్రతి బీసీ కూడా ఆయన ఆశయాలు ముందుకు తీసుకుపోవాలి. మీరు దయచేసి యువకులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీరు ప్రాణ బలిదానాలు చేయకుండా మనము యుద్ధానికి సిద్ధమై కొట్లాడదాం, నిరాహార దీక్షలు చేద్దాం, అసెంబ్లీని ముట్టడిస్తాం, పార్లమెంటుని ముట్టడిస్తాం, మన హక్కులు మనం సాధించుకున్నంత వరకు మనం పోరాటాలు చేద్దాం తప్ప మీరు ఈ రకంగా ప్రాణాలు తీసుకుంటే మీ నమ్ముకున్న మీ కుటుంబాలు మరి ఎక్కడ వెళ్ళిపోతాయి? వాళ్ళ బాధలు, నీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళకొక తండ్రి కావాలి. ఆ తండ్రి లేని పిల్లలను చూసి మీరు ఆత్మ బలిదానాలు చేసుకోవడం ఇది మంచి సంప్రదాయం కానే కాదు. ఇక ముందు ఎవ్వరు కూడా ఆత్మ బలిదానాలు చేయకుండా మీ దమ్మున్నంత కొట్లాడుండి, మీకందరం మేము సపోర్ట్ ఉన్నాం, బీసీలంతా ఏకమవుతున్నాం. మీరు మీ ఆ ధైర్యంతో అడుగులేయండి. రెండు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ సాయి ఈశ్వర్ గారి మరణానికి పూర్తి బాధ్యత వహించాలని, ఆయన మనసు భగవంతుడు ఆయన ఆత్మ శాంతించాలని ఒక నిమిషము ఆయన మౌనం పాటించి మరి మన కార్యక్రమం ముగిద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.